ఫ్రెండ్స్, ఒక నికార్సైన భర్త భార్య గురించి ఇలా చెప్తున్నాడు, చూద్దామా? నీవెవరో నాకు తెలియదు, కానీ చందమామంత అందం లేదు, కలువ పువ్వు అంత సుకుమారం కూడా లేదు, సరస్వతి అంత చదువు లేదు, కనక మహాలక్ష్మి అంత ధనము లేదు. కానీ కానీ కన్నుల నిండా కరుణ, కన్నుల నిండా వెన్నెల, మాటల్లో తేనెలా కమ్మదనం, ఆకలైతే అన్నం పెట్టే అమ్మదనం, ప్రేమలో నాలో ఐక్యమయ్యే కనకాంబరం. ఆకాశమంతా నీకు, నా బతుకంతా నీవైన నీకు రెండు అక్షరాల భార్య పదం చాలునా? మా అమ్మ నాతో చెప్పిన మాట, ఆ చెయ్యి ఎప్పటికీ వదలకు రాని. మీ అమ్మ నీతో చెప్పిన మాట, ఆ చెయ్యి ఎన్నడూ విడవకమ్మా అని. అలా నాకు దీపమైనావు, మా ఇంటికి మణిదీపమైనావు. పాలేవో నీరేవో తెలియకుండా కలిసి బ్రతికాం. వెన్నెలైనా చీకటైనా ఒక్కటిలాగా కలిసిపోయాం. అరక్షణంలో ఆవిరాయే కోపతాపాలు, మరుక్షణము కలిసిపోయే అనుబంధాలు, ఆప్యాయతలు. అదే భార్యాభర్తల బంధాలు. గొప్ప బహుమతులు వద్దన్నావు, చిన్న చిన్న జ్ఞాపకాలు చాలు అన్నావు. మరణం మనల్ని పిలిచేంత వరకు కష్టమైన సుఖమైన నీకు నేనన్నాను. కన్నులో నిలిచావు కంటిపాపలా, గుండెల్లో నిలిచావు ప్రేమ సవ్వడిలా. రుణం ఉండి కలిశామో, రుణం తీర్చుకుంటానికి కలిశామో అది దైవలీల. ప్రతి ఇంటిలో ప్రతి భర్తలో ఆకాశమంత ప్రేమైన నీకు రెండక్షరాల భార్య అనే పదం సాలునా, సరిపోతుందా? ప్రియ సతీమణి, నచ్చిందా మిత్రులారా? నచ్చితే మంచి కామెంట్ చేయండి.